Hi viewers, welcome to forty six acres dot com. ఈరోజు నాతో పాటు సంతోష్ కుమార్ గారు ఉన్నారు, ఫౌండర్ అండ్ సిఈఓ. సో మరి సార్తో మాట్లాడి కొల్లూరు ప్రాజెక్ట్లో triple X four B H K villas గురించి, ఆ ప్రైస్ గురించి, లొకేషన్స్ గురించి, ఈ హైలైట్స్ అన్నీ కూడా మీకు చెప్పడానికి సార్తో చాలా విషయాలు మాట్లాడి డిస్కస్ చేసేద్దాం. Hello sir.
నమస్తే అండి.
సో ప్రజెంట్ అయితే మనం కొల్లూరుకి వచ్చేసాము. ఈ కొల్లూరు కూడా same triplex four B H K villas ఉన్నాయి. చాలా లగ్జరీగా చాలా చాలా బాగుంది. బట్ అంటే ఇక్కడ ఈ విల్లాస్ ప్రైస్ ఎలా ఉంది, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎన్ని ఎకర్స్లో కన్స్ట్రక్ట్ చేశారు?
సో ఇప్పుడు మనం కన్స్ట్రక్ట్ చేస్తున్న ఈ ప్రాజెక్ట్ మనకు టెన్ ఏకర్స్లో ఉంది. మొత్తం నూట మొత్తం ఇది ఈ మొత్తం ప్రాజెక్ట్ మొత్తం ten acres one hundred and twelve units మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. సో ఈ ప్రాజెక్ట్ వచ్చేసి కొల్లూరు ప్రైమ్ లొకాలిటీలో విలేజ్ కానుకున్నటువంటి మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. సో దీంట్లో మనం రెండు వందల గజాల నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందల అరవై ఆరు గజాల వరకు మనం కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. సో ఈ రెండు వందల గజాల్లో మినిమం ఎస్ఎఫ్టీ సైజ్ వచ్చేసి three thousand four hundred S F T నుంచి three thousand nine hundred S F T వరకు ఉంది. అండ్ ఎస్ఎఫ్టీ కాస్ట్ వచ్చేసి మనం around approximate ten thousand rupees charge చేస్తున్నాము. వేరీస్ మీకు ఈ చుట్టుపక్కల మీరు అపార్ట్మెంట్ కొనాలనుకున్న ఒక లగ్జరీ అపార్ట్మెంట్లో ఇవాళ తొమ్మిది వేల నుంచి పదివేలు ఉంది. అదే ప్రైస్లో మనము అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మనం సేమ్ ప్రైస్ మనం కోట్ చేస్తున్నాము. అంటే అప్రాక్సిమేట్ మనకు త్రీ క్రోర్స్ నుంచి ఫోర్ క్రోర్స్ మధ్యలో మనం ఈ ట్రిప్లెక్స్ ట్రిప్లెక్స్ విల్లా మనం సొంతం చేసుకోవచ్చు.
ఒక విల్లా. సార్, ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఈ కొల్లూరు సరౌండింగ్స్లో ఈ ప్రాజెక్ట్ ఈ విల్లాస్ సరౌండింగ్లో ఉన్న ప్రాజెక్ట్ హైలైట్స్ ఏంటి?
సో IT sector అనేది హైదరాబాద్కి చెప్పుకోదగ్గ ఇండస్ట్రీ. సో ప్రతి ఒక్కరు ఇక్కడ మ్యాక్సిమం రియల్ ఎస్టేట్ బిజినెస్ నడుస్తుందంతా కూడా మెయిన్ IT సెక్టర్ని బేస్ చేసుకుని ప్రత్యక్షంగా పరోక్షంగా. సో అలాంటి IT people ఎక్కువగా ఇష్టపడే ప్రాంతం మీకు తెలుసు, లైక్ ఇప్పుడు కోకాపేట, మోకిల, కొల్లూరు. అయితే ఒక సామాన్య మధ్యతరగతి వాళ్ళు లేదా ఒక మిడిల్ క్లాస్ బడ్జెట్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా హై ఎండ్ మనం ఇప్పుడు కోకాపేటలో మోకిలో కొనే పరిస్థితి లేదు. సో నెక్స్ట్ లెవెల్ డెవలప్మెంట్ అంతా కొల్లూరు అండి. సో ఈ కొల్లూరులో మనకు ఒక అపార్ట్మెంట్ ఇంచుమించు ఒక పెద్ద అపార్ట్మెంట్ కొనుక్కునే బడ్జెట్లో మనం ఇక్కడ అరౌండ్ ఎస్ఎఫ్టీ ప్రైస్లో మనం ఇక్కడ విల్లా సొంతం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ మనకు ఐటీకి క్యారిడార్ దగ్గర అని చెప్పొచ్చు. మనకు ఓఆర్ఆర్ దగ్గరలో ఉంటుంది. ప్లస్ చుట్టుపక్కల ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, గచ్చిబౌలి కానీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ, నానక్రామ్ కూడా కానీ, గచ్చిబౌలి హైటెక్ సిటీ కానీ, ఇలాంటి IT సెక్టర్లో పనిచేసే వాళ్ళకు మన ప్రాజెక్ట్ కొల్లూరులో ఉన్న విల్లా ప్రాజెక్ట్ అనేది వెరీ నియరెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు.
సార్, ఇక్కడ అంటే ఈ సరౌండింగ్స్ అంతా కూడా ఇంత మంచిగా ఉంది అంటే మనకి ఈ విల్లా అనేది ఎంత మనీ నుంచి అంటే ఎన్ని క్రోర్స్ నుంచి స్టార్ట్ అవుతుంది?
సో మినిమం సైజ్ వచ్చేసి మన దగ్గర three thousand four hundred S F T నుంచి స్టార్ట్ అవుతుంది. అప్రాక్సిమేట్ పర్ ఎస్ఎఫ్టీ ప్రైస్ పదివేల రూపాయలు కాబట్టి త్రీ పాయింట్ ఫైవ్ క్రోర్స్ నుంచి మనకు ఫోర్ క్రోర్స్ వరకు మనకి డిఫరెంట్ బడ్జెట్లో ఉంది.
సార్, ఈ ప్రాజెక్ట్లో ఎక్స్పెషల్లీ దీనికి ఉన్న ఇంపార్టెన్స్ ఏంటి, ప్రత్యేకతలు ఏంటి?
సో ఇది ఒక లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ విల్లాస్ అని చెప్పొచ్చు. ప్రతి ఒక్క విల్లా వచ్చేసి minimum triplex villa and four B H K villa and with home theatre. So ఇవాళ ట్రెండింగ్ ఏంటంటే మినిమం ఫోర్ బిహెచ్కే విత్ ఒక హోమ్ థియేటర్ అనేది ఒక లగ్జరీ విల్లా అని చెప్పొచ్చు. సో మన గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక గ్రౌండ్ ఫ్లోర్లో మనకు ఒక గెస్ట్ బెడ్రూము, ఒక kitchen, dining hall plus hall ఉంటుంది. అండ్ ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి ఒక మాస్టర్ బెడ్రూమ్, ఒక చిల్డ్రన్ బెడ్రూము, ఒక సిట్అవుట్ ఏరియా అండ్ ఒక ఒక కామన్ హాల్ ప్లస్ ఒక పూజా రూమ్ ఉంటుంది. సో సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ఒక బెడ్రూము, ఒక హోమ్ థియేటరు ప్లస్ ఒక ఫార్టీ పర్సెంట్ పైగా ఓపెన్ స్పేస్ మనకు టెర్రస్ లాగా ఉంటుంది. And we can use it like అనే party party space, bar counter లాగా చాలామంది ఈ మధ్య ట్రెండింగ్ నడుస్తున్న ప్రతి ఒక్కరు యూజ్ చేస్తున్నారు. సో ఈ విధంగా మనం ట్రిప్లెక్స్ విల్లాలు మనం ప్రతి ఒక్కటి four B H K with home theatre around. ఇది మనకు ప్రతి ప్రాజెక్ట్, ఈ ప్రాజెక్ట్లో మొత్తం ఫార్టీ ఫీట్ రోడ్సే ఉంటాయి. ఇంటర్నల్ అండ్ ప్రతి connectivity road and main road అన్ని అన్ని ఈస్ట్ అండ్ వెస్ట్ యూనిట్సే ఉంటాయి. సో అది ఫేసింగ్ను బట్టి, కార్నర్ను బట్టి సైజ్ అనేది టూ హండ్రెడ్ స్క్వేర్ నుంచి టూ సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వరకు మారుతుంది. ఎస్ఎఫ్టీ అనేది three thousand four hundred S F T నుంచి three thousand nine hundred S F T వరకు ఉంది. ప్రైస్ని బేస్ చేసుకుని మనకు ఈచ్ ఎస్ఎఫ్టీ పదివేల రూపాయలు కాబట్టి, సో డిపెండ్స్ అపాన్ సైజ్ మన ప్రైస్ అనేది త్రీ పాయింట్ ఫోర్ క్రోర్ నుంచి, so three point four crores నుంచి three point eight four crores వరకు మనకు ఈ ప్రైస్ రేంజ్ ఉంది.
సార్, ఇంకా అంటే లైక్ ప్రాజెక్ట్స్ అనగానే చాలా వరకు, అంటే విల్లా అనగానే చాలా వరకు ఎమ్యూనిటీస్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. గేమ్స్ రిలేటెడ్ కానీ, కిడ్స్ రిలేటెడ్ కానీ, సెక్యూరిటీ కానీ ఎలా ఉండబోతోంది అనేది. బట్ ఇది లగ్జరీ విల్లాస్ కాబట్టి ఎలాంటి ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు? ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ ఎలాంటి గేమ్స్ని ప్రొవైడ్ చేస్తున్నారు?
సో ఆబ్వియస్గా టెన్ ఏకర్స్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్లో మనం ఆబ్వియస్గా అన్ని రకాల indoor games, outdoor games indoor games outdoor games మనం ప్రొవైడ్ చేస్తాము. సో ప్రస్తుతానికైతే మనం అప్రాక్సిమేట్ ఒక వన్ ఎకర్లో మనం చిల్డ్రన్ ప్లే ఏరియా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. దాంట్లో ఒక క్లబ్ హౌస్ ఉంటుంది, around sixteen thousand S F T club house ఇది. దీంట్లో మనకి indoor games, outdoor games, banquet hall, gym, swimming pool, తర్వాత children play areas, banquet halls, indoor games, outdoor games, అన్ని రకాల ఫెసిలిటీస్తో మనం ప్రొవైడ్ చేస్తున్న బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు.
ఇది కనుక ఈ ప్రాజెక్ట్ని లైక్ ఈ కొల్లూరులో ఇప్పుడు ఏదైతే ఈ triplex four B H K villa ఏదైతే ఉందో, సో ఇంకా దాని గురించి చాలామందికి ఎలాంటి డౌట్స్ ఉంటుందంటే ఇది పక్కా రిజిస్ట్రేషన్ అవుతుందా, రేరా అప్రూవల్ అయినా, ఇలాంటి డౌట్స్ అన్నీ ఉంటుంది. సో వాటి గురించి securities purpose.
so ఇది ఇది ten acres mega gated community, H M D approve, RERA registered project. And even bank loans కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ట్వంటీ పర్సెంట్ డౌన్ పేమెంట్ కడితే eighty percent eighty five percent వాళ్ళ ప్రొఫైల్ని బట్టి లోన్ కూడా వెళ్ళిపోవచ్చు. సో అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి ఏ స్టేజ్లో కన్స్ట్రక్షన్ అవుతుంటే ఆ స్టేజ్లో లోన్ డిస్బర్స్మెంట్ అవుతుంది. ప్రతి ఒక్కరు వచ్చి సైట్ విజిట్ చేసి సో వాళ్ళ డౌట్స్ అని క్లారిఫై చేసుకోవచ్చు.
Thank you sir, thank you so much. Yes, చూసారు కదా కొల్లూరులో ప్రాజెక్ట్ కానీ, ఎమ్యూనిటీస్ కానీ, లొకేషన్ డీటెయిల్స్ లొకేషన్ డీటెయిల్స్ కానీ అండ్ అలానే ప్రాజెక్ట్ హైలైట్స్ కానీ. సో మీరైతే మాత్రం అసలు మిస్ చేసుకోకండి. సూపర్ లొకేషన్, చాలా ప్లెజెంట్గా చాలా పీస్గా ఉంది. అండ్ విల్లాస్ కూడా చాలా బాగుంది. వెంటిలేషన్ పర్పస్ కానీ ఎలాంటి వితౌట్ పొల్యూషన్ లేకుండా విల్లాస్ చాలా చాలా బాగున్నాయి. సో మీకు ఈ విల్లాస్ కనుక నచ్చితే మీరు తీసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.